ఉగాది రోజున చిరంజీవి కొత్త సినిమా ప్రారంభోత్సవం. కథానాయకుడు చిరంజీవి, దర్శకుడు అనిల్ రావిపూడి కలయికలో ఒక చిత్రాన్ని రూపొందిస్తూ రూపొందిన సంగతి తెలిసిందే. సాహు గారపాటి, సుస్మిత కొణిదెల సంయుక్తంగా నిర్మిస్తున్నారు. ప్రస్తుతం ఆ, ప్రీ ఆ, ప్రొడ్యూ ప్రీ ప్రొడక్షన్ పనుల్లో ఈ సినిమా ఉంది. ఈ- ఈ సినిమా పనుల్లో బిజీగా ఉన్నారు. ఉగాది సందర్భంగా ఈ నెల ముప్పైన పూజా కార్యక్రమాలతో ఆ, సినిమా లాంఛనంగా ప్రారంభం కానుంది. జూన్ నుంచి రెగ్యులర్ చిత్రీకరణ మొదలయ్యే అవకాశం ఉంది. ఇది చాలా కాలం తర్వాత చిరు చేస్తున్న పూర్తి స్థాయి వినోదాత్మక సినిమా. యాక్షన్తో పాటు కుటుంబ అంశాలు మేళవింపంగా మేళవింపుగా అందరి అన్- అందరినీ అలరించే కథతో ఆ, సినిమా రూపొందుతుంది. ఇది వచ్చే ఏడాది సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇందులో చిరుకు జోడిగా ఇద్దరు కథానాయకులు కనిపించే అవకాశం ఉందని, ఓ పాత్ర కోసం అదితిరావు హైదరి పేరు ద- పరిశీలనలో ఉన్నట్లు ప్రచారం సాగుతుంది. ఈ చిత్రానికి సంగీత దర్శకుడిగా భీమ్స్ ఆ, సిసిరిలో సిసిరోలియో భీమ్స్ సిసిరోలియో సంగీ సంగీత దర్శకుడుగా వ్యవహరిస్తున్నారు. అయితే అనిల్ రావిపూడి చిరంజీవి కాంబినేషన్లో ఆ, ఉగాది నాడు అంటే మార్చి ముప్పై నాడు సినిమా ప్రారంభం కానుంది. అది పూ పూర్తి స్థాయిలో కామెడీ ఎంటర్టైనర్గా రూపొందుకుని ఉంది. ఈ చిత్రాన్ని వచ్చే ఏడాది సంక్రాంతికి విడుదల చేయనున్నారు. ఈ చిత్రంలో ఇద్దరు కథానాయకులుగా ఉండే అవకాశం ఉందని, అందులో ఒకరు ఆ, అదితిరావు హైదరి పేరును పరిశీలిస్తున్నట్లు తెలిపారు. ఈ చిత్రాన్ని ఆ, చిరంజీవి పెద్ద కుమార్తె సుస్మిత కొణిదెల, ఇంకోటి సాహు గారపాటి ఇద్దరు కలిసి సంయుక్తంగా ఈ సినిమాను నిర్మిస్తున్నట్లు తెలుస్తుంది. చూద్దాం, ఈ చిత్రం ఈ చిత్రం బ్లాక్ బస్టర్ కావాలని ఆ, చిరంజీవికి, చిరంజీవి కుటుంబ అభిమానులకు విషెస్ తెలుపుతున్నాం.